ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో డేటింగ్ యాప్లు అనేవి బాగా పెరిగిపోయినాయి. ఒక రకంగా చెప్పాలి అంటే ఆన్లైన్ వలపు వల అని చెప్పుకోవాలి ఈ డేటింగ్ యాప్స్ అనేది. దీనికి రకరకాల ప్రమోషన్స్ చాలామంది ప్రమోట్ చేస్తూ ఉంటారు. మీరు ఒంటరిగా ఉన్నారా, ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, మీకు ఫ్రెండ్ కావాలా, ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, మీరు ఎవరితోనైనా డేటింగ్ చేయాలనుకుంటున్నారా, ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. కానీ ఇలాగ డేటింగ్ యాప్ల రూపంలో ఆన్లైన్లో ఒక వల విసిరి మోసం చేస్తున్నారు అనే అంశాన్ని ఒక రకంగా ఇది కూడా సైబర్ నేరంగా పరిగణించాల్సిన అవసరం ఉందా అంటే ఖచ్చితంగా అవుననే చెప్తున్నారు నిపుణులు. పుట్టగొడుగుల్లాగా పెరిగిపోతున్నాయి డేటింగ్ యాప్లు, ఆర్థిక నేరాలకు కేంద్రంగా కూడా మారుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఈ మోసాలు ఇటీవల తరచూ వెలుగులోకి వస్తున్నాయి. అమ్మాయిల పేర్లతో అబ్బాయిలు చాట్ చేసి డబ్బులు కొట్టేయడం, అలాగే అమ్మాయిల్ని ఎరగా వేసి డబ్బులు గుంజడం, ఇలా ఎన్నో మోసాలు వీటి ద్వారా జరుగుతున్నాయి. చాలామంది ప్రేమ కోసం ఈ యాప్ల వైపు మొగ్గు చూపి నిండా మునిగిపోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఇదొక వ్యాపారం అంతే. సైబర్ నేరగాలు చెప్తున్నది, లేదంటే సైబర్ పోలీసులు చెప్తున్నది, సైబర్ నేరగాల బారిన పడకుండా ఉండాలంటే ఇలాంటి డేటింగ్ యాప్ల బారిన కూడా పడకూడదు. ముంబైలో గాడ్ ఫాదర్ అనే క్లబ్ ఓ డేటింగ్ యాప్ నిర్వహిస్తోందట. దాని ద్వారా అందమైన యువతులను ఎరగా వేసి యువకులను ఆకర్షిస్తున్నారు. తమ వలలో పడ్డవారిని ఆ యువతులు ఆ క్లబ్కు తీసుకొస్తారు, వేలల్లో బిల్లు చేయిస్తారు. అంతలోనే ఏదో సాకు చెప్పి జారుకుంటారు. తీరా బిల్లు చూశాక గుండెలు బాదుకోవడం బాధితుడి వంతు. బిల్లు కట్టకపోతే రెస్టారెంట్ సిబ్బంది బౌన్సర్లతో బెదిరింపులు, దాడులు చేయిస్తారు. ఈ దందాలో యువతలకు వారు చేయించిన బిల్లులో ఇరవై నుంచి ముప్పై శాతం కమిషన్గా ఇస్తున్నారట. ఇలాంటి క్లబ్బులు ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఉన్నాయనేది పోలీసులు గుర్తించారు. ప్రధానంగా డేటింగ్ యాప్లో పరిచయమైన గుర్తు తెలియని వ్యక్తి ఉచ్చులో పడి నోయిడాకు చెందిన దల్జీత్ సింగ్ అనే వ్యాపారి ఆరు పాయింట్ ఐదు రెండు కోట్ల రూపాయలు పోగొట్టుకున్నారట. ఇది సైబర్ పోలీసులు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కానీ వెలుగులోకి రాలేదు. అనితా చౌహాన్ పేరుతో ఓ వ్యక్తి తనను పరిచయం చేసుకుంది. ఆన్లైన్ ట్రేడింగ్ యాప్లో పెట్టుబడి పెడితే పెద్ద మొత్తంలో లాభాలు వస్తాయని నమ్మకం కలిగించింది. దల్జీత్ సింగ్ వివిధ బ్యాంకు ఖాతాలకు ఆరు పాయింట్ ఐదు రెండు కోట్లు బదిలీ చేశారట. తీరా డబ్బు ఉపసంహరించే సమయంలో మోసం జరిగిందని గుర్తించి లబోదిబోమని గుండెలు బాదుకొని పోలీసులను ఆశ్రయించాడు. అంటే ఇలాగ ఇది ఫర్ ఎగ్జాంపుల్స్, ఈ రెండు నిజంగా జరిగినవే. ఇలాంటివి చాలానే ఉంటాయి. ఆన్లైన్లో చాటింగ్ చేయడం, లేదంటే మా అమ్మకు ఒంట్లో బాగాలేదు, మా ఫాదర్కి ఒంట్లో బాగాలేదు, ఆసుపత్రిలో ఉన్నారు, ఇమీడియట్గా లక్ష కావాలని ముందు, తర్వాత లక్ష వెంటనే ఇచ్చేస్తే కనుక వీడి దగ్గర ఇంకా డబ్బు ఉందేమో అని ఇంకో పది లక్షలు అడగడం, అలాగే చివరికి కోట్ల కోట్ల దోచేస్తున్నారట ఈ డేటింగ్ యాప్ల పేరుతో. ఒక రకంగా ఇది ఒక మహిళలు దీన్ని కొంతమంది ఈ సైబర్ నేరగాళ్ళ ఎవరైతే ఉంటారో మహిళా సైబర్ నేరగాళ్ళు కూడా అనాలి వీళ్ళని ఖచ్చితంగా. వాళ్ళు విసిరే వలపు వల ఇందులో పడద్దు అని చెప్తున్నారు పోలీసులు.